ఎన్నేండ్లకు పెద పండగ వచ్చే, వాకిండ్లకు మావాకులు గుచ్చే, అమ్మోరికి ఆకలి గురుతొచ్చే ఓయా.
హాయ్ గైస్, కొంచెం చూసిరు కదా, అంటే ఇక్కడ గండి పోచమ్మనేనా? గండి పోచమ్మ దగ్గరికి వచ్చినాం మేము. సో మొత్తం చూసేయండి, మీకు ఎట్లా అనిపించిందో కిందనైతే కామెంట్ చేయండి.
నేనైతే ఇక ప్రొద్దున్నే లేచిన, ఇక టైం వచ్చేసి 5:17 అవుతుంది. ఇక బ్రష్ చేద్దామని చెప్పేసి ఇక బయటకు పోతున్నా. ఇంకా మా వాళ్ళు అందరు లేచిర్రు, నేనే లేవలేదు. మా వాళ్ళు ప్రొద్దున్న లేసుడితోటి ఇగో మక్క గుడాలు పొయ్యి మీద వేసిర్రు, ఉడకబెడుతుర్రు. అంటే తెలంగాణలో మక్క గుడాలు బాగా ఫేమస్ కదా. ఏదన్నా ఫంక్షన్ చేస్తే మా వాళ్ళు కన్ఫామ్గా ఇట్లా మక్క గుడాలు అనేది చేస్తారు. ఇంకా తెల్లారలేదు, చీకటి అయితే అట్లనే ఉంది. మొత్తం చూడండి చీకటి ఎట్లుందో. మా వాళ్ళు ఇక బెల్లం అన్నంలోకి ఇగో బెల్లం కావాలన్న తర్వాత ఇట్లా దంచుతున్నారు. చూస్తుండగానే తెల్లారిపోయింది. ఇగో గడ్డి మా తాత తెస్తాడు ఎప్పుడు కూడా. మా డాడీ అక్కడ పెండ తీస్తుండు. అక్కడ ఆవులు ఉన్నాయి కదా, అవి మావి మూడు ఉన్నాయి. మూడు కూడా దీనికి పాలిస్తుంది కదా, దానికే పుట్టినాయి. సో ఇది ప్రొద్దున లేచుడితోటే పాలు తాగుతుంది. దాన్ని గుంజుకచ్చి కట్టేస్తే ఆవు కూడా ఆగది. అది గుంజుకట్టి కట్టేసి కొంచెం పాలు పిండి మళ్ళీ మిగిలిన దానికే ఉంచేస్తాం, ఎందుకంటే అది తాగాలి కదా. సో అంత పెద్దగా ఉన్నా కూడా అది తాగుతూనే ఉంటుంది ఎప్పుడు. అక్కడ మా డాడీ ఆవులతోటి ఏమో అంటుండు. అంటే మా డాడీకి చాలా ఇష్టం ఆవులంటే, ఆవులు గొర్రెలన్నా బాగా ఇష్టం.
ఇప్పుడు టిఫిన్ కోసం ఉప్మా రెడీ చేయడానికి రెడీ పెట్టిర్రు. అక్కడ ఉంది మా పిన్ని. మా ఫ్యామిలీ అంతా కూడా ఒకటే ఊరు ఉంటారు. మా బాబాయిలు, పిన్నులు, మామయ్యలు, అమ్మమ్మలు అంతా కూడా ఒకటే ఊరు అన్నట్టు. ఇక మా అక్క జడేసుకుంటుంది. ఇది తెలుసు కదా మన యాక్టర్లు. మన బామ్మరిది బాగా రోజులు అవుతుంది వీడియోలో రాక. ఇక మా తాతయ్య మామిడాకులు కూర్చుతుండు. ఇక నేను ఒక్కొని వీడియోలు తీసుకుంటా ఉన్నా. అందరు ఎవరి పనులు వాళ్ళు ఉన్నారు. ఇక వీడు మా తమ్ముడు, అంటే మా బాబాయ్ కొడుకు. సో అందరు ఇక బిజీ బిజీగా ఉన్నారు. అంటే ఇప్పుడు పోవాలి కదా అని చెప్పేసి అందరూ ఇక్కడ ఉంది. ఇక మా అక్కయ్య, ఆమె మీరు చూసే ఉంటారు, మన ఛానల్లో యాక్టింగ్ చేస్తూ ఉంటుంది.
ఇవాళ ఏంటిది ఇవాళ?
ఇలా పెద్ద పోచమ్మ, gandi pochamma,
పెద్ద పోచమ్మ. పెద్ద పోచమ్మ కాదు, gandi pochamma.
gandi pochamma. మా చిన్నల్లునికి జల్దీ లగ్గం కావాలని గండి పోచమ్మకు, పెద్దల్లుడు లగ్గం అయింది, చిన్నల్లుడు లగ్గం కూడా జల్దీ కావాలని గండి పోచమ్మకు చేస్తున్నాం.
నువ్వు నన్నే ఇరికే ఎప్పుడైనా.
అయితే కళ్ళు దొరుకుతుంది ఆశ ఏం లేదు.
కళ్ళు పోస్తారా ఆడ మీరు?
ఆ?
కళ్ళు పోస్తారా?
నీ కొంత కూడా నేను కొంత అవుతున్నా. వాళ్ళు పోయమంటే ఇన్ని నిప్పుకొని తాగరా గుట్టకాడ. తల్లి నీ బాధ్యతకి ఇప్పుడే రా.
ఇదైతే ఉప్మా ఇప్పుడు తినడానికి రెడీ చేస్తున్నారు ఇక్కడ. ఇది వచ్చేసి ఏమంటే ఇట్లా మన మక్క గుడాలు అంటారు కదా. సో మా తెలంగాణలో ఏంటంటే మక్క గుడాలు చాలా ఫేమస్. మేము ఏ ఫంక్షన్ ఏది చేసుకున్నా ఈ మక్క గుడాలు అనేది వేస్తారు. ఇప్పుడు అంటే అందరూ ఇప్పుడు ఎక్కువ బోల్ పేలాలు యూజ్ చేస్తున్నారు. ఒకప్పుడు అయితే ఈ బోల్ పేలాలు లేకముందు ఈ మక్క గుడాలు చాలా వేసేవాళ్ళు. అంటే జనాలు ఇప్పుడు ఏదంటే రిస్క్ లేకుండా ఏదై ప్రతిదీ రిస్క్ లేకుండా చేసుకుంటారు కాబట్టి ఇట్లా బోల్ పేలాలు తెచ్చుకొని చేసుకుంటారు. సో ఒకప్పుడు అయితే ఏ ఫంక్షన్ చేసుకున్నా ఈ మక్క గుడాలు అనేది పక్కా ఉంటుండే.
ఇగో మా బామ్మ వస్తుండే ఇలా, అంటే
డుమ్మా కొట్టిండు, ఎందుకంటే ఇలా అటు ఎటు గండి పోచమ్మ.
ఈయన వచ్చేసి మా తాతయ్య, అంటే మా అమ్మ వాళ్ళ నాన్న. చాలా అంటే చాలా హార్డ్ వర్క్ చేస్తాడు, పొలం వర్క్స్ అన్నీ చేస్తాడు. ప్రొద్దున్న లేచిన నుంచి సాయంత్రం వరకు అసలు రికమే ఉండడు.
గదే కృష్ణుంది పాట పాడతా.
కృష్ణుంది.
కొండమాను మీద కృష్ణుడు పొందుగా కూర్చుండని ఆ పాట పాడతా. నువ్వు నింపు, నింపినాక అది ఎక్కడ రాకపోతే చూడు.
100% నింపుతాను నేను అది. సార్, టైం తీసుకొని నింపుదాం. గొర్రెనైతే మంచిగా రెడీ చేసి ఇట్లా పెట్టేసిర్రు. మా వాళ్ళు ఏ వెహికల్లో పోదామని చెప్పేసి డిసైడ్ అవుతారు. కొంతమంది బైక్స్ మీద వస్తారట. ఇక నేను మాత్రం వెహికల్లో పోతున్నా, ఎందుకంటే మంచిగా వీడియో తీయచ్చు కదా. వెహికల్లో అయితే అందరు ఎక్కేసిర్రు. ఇక్కడ ఉంది కదా వెనక స్వాతి వాళ్ళ మమ్మీ. పాపం మా చెల్లె స్వాతి లేదు, అది హాస్టల్లో ఉంది కాబట్టి మేమే పోతున్నాం.
ఇక్కడ ఇందనపల్లి దగ్గర ఆగినాం, ఎందుకంటే ఇక్కడ సామాన్ తీసుకుంటాం అన్న తర్వాత ఇక్కడ ఆగినాం. నాకు ఆకలి అయితే బాగా అవుతుంది, అందుకని చెప్పేసి ఇక దోసకాయల దగ్గరికి వచ్చేసిన. సో ఇక్కడ బాగున్నాయి దోసకాయలు. ఇక మా వాళ్ళు చూస్తారని చెప్పేసి మా వాళ్ళు కూడా పట్టుకపోయినా. ఇక మనిషికి కొన్ని ఇచ్చిన, ఇక అందరు తింటా ఉన్నారు. మనిషికి ఒకటి మా మమ్మీ ఇచ్చేయింది, ఇక నాకు కూడా ఒకటి ఇచ్చింది, నేను కూడా తింటా ఉన్నా. ఇక ఇట్లా ఫ్యామిలీతో ట్రిప్ వేసుకుంటే చాలా బాగుంటది. సో మా ఫ్యామిలీ కాదు, ఇదంతా కూడా మా వాడకట్టు వాళ్ళు. ఇక బామ్మది విన్నిగాడు, సో వీళ్ళంతా కూడా మా కాలనీ వాళ్ళు. దేవుళ్ళకి ఎప్పుడైనా మేకలతో చేసుకుంటే ఇట్లా ఫ్యామిలీతో పాటు అందరినీ తీసుకెళ్తారు ఊర్లో అందరినీ. gandi pochamma దగ్గరికి రానే వచ్చేసినాం. ఇక్కడ ముందర ఉంది కదా టెంపుల్, చూపిస్తే చూడండి ఒకసారి మీకు. సో ఇదే టెంపుల్. సో వెహికల్ అనేది అవస్థ పడుతుంది, ఎందుకంటే చాలా హైట్ ఉంది ఇది. సో రోడ్డు ఇట్లా గుట్టలాగా ఉంది అన్నట్టు, అందుకనే సో కొంచెం టైము. సో అందరికీ దిగేస్తున్నాం. సో కొంతమంది అయితే ఫస్ట్ వచ్చేసారు, బండ్ల పైన వచ్చిన వాళ్ళు అయితే తొందరనే వచ్చేసారు. సో వచ్చి ఇక్కడ కూర్చున్నారు.
ఇప్పుడైతే మన టెంపుల్ లోపల ఎలా ఉందో చూద్దాం ఒకసారి రండి. సో ఇదంతా కూడా ఉట్నూరు వాళ్ళు చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు కట్టించారు అన్నమాట. సో అది చూస్తారు కదా, ఇక్కడ పోచమ్మ చుట్టుప్రక్కల మొత్తం అడే ఉంది. ఏ ఊరు కానీ ఒక ఇల్లు కానీ కూడా ఏం లేదు. సో రోడ్డు ముందరనే ఇట్లా టెంపుల్ ఉండడం జరుగుతుంది. మనకైతే ప్రతి ఒక్క టెంపుల్కి ఎంతో కొంత చరిత్ర ఉండడం జరుగుతుంది. సో ఈ టెంపుల్ యొక్క చరిత్ర నాకు తెలియదు, కానీ ఎవరినైనా అడిగి తెలుసుకుంటా. ఒక అతను ఉన్నాడు ఇక్కడ. సో అతనితో మీకు ఈ చరిత్ర యొక్క విశిష్టత ఏంటి, సో ఇక్కడ నిలవడానికి గల కారణం ఏంటో ఒకసారి మీకు అడిగి చెప్తాను, ఓకేనా?
అంటే అక్కడ ఉండేనా గుడి?
అవు.
అక్కడ నుంచి మళ్ళీ ఇంట్లోకి తీసుకొచ్చిరా?
నీళ్ళు తీసుకొచ్చిండ్రు కదా, అది లేవలేదు.
లేవలే.
లేవలేదు. ఇది కట్టి ఒక 28 సంవత్సరాలు అయింది.
28 సంవత్సరాలు అవుతుందా? Okay okay. First వాళ్ళకి లేవలేదా మరి?
లేవలే.
ఇప్పుడు అందులో ఉందా?
దాని పేరు మీద ఈడ వేరే వేరు పెట్టింది.
ఆహా, అంటే అక్కడ పాతది ఇప్పుడు అది ఉందా?
పాతది అన్నీ ఉన్నది.
ఇప్పుడు అక్కడ ఉంది అదేనా?
ఉన్నది.
ఎక్కడ ఒకసారి చూపిస్తారా అది?
అవు.
ఒకసారి చూపెట్టండి.
ఐదు చుట్లు తిరగాలి అమ్మా.
ఇక్కడ వెలిసింది దేవుడు ఇక్కడ.
ఈడ ఫస్ట్ ఉండే.
ఆహా. ఓకే, పాత దేవుడు ఇక్కడ.
పాతది.
మరి తీసుకపోతే లేవలే.
లేవలేదు.
అక్కడ
అది ఎప్పుడు తయారయ్యింది, పెట్టింది కాదు కదా.
కరెక్టే.
దాని పేరు మీద ఆడ పెట్టింది. మళ్ళా ఈడ గుడి ఎందుకు లేదని ఇంకా మళ్ళా అయితే మళ్ళా ఈ గుడి కట్టింది.
ఆహా, అచ్చా, వాళ్ళు ఇక్కడ గుడి కట్టాలని చెప్పేసి కట్టిరు, కానీ ఎంతకు లేకపోతే లేవలే.
అవు. కాదు. లేవదు.
ఆహా. సో ఇక ఈ దేవుని పేరు పైన అక్కడ కట్టిరు.
కట్టిండు. ఇది గండిపోచమ్మ పేరు.
పేరు గండి పోచమ్మ.
గండిపోచమ్మ.
28 సంవత్సరాలు అవుతుందా చరిత్ర?
అవు. అవు.
స్వయంగా వెలిసింది ఇక్కడ.
అంతకు ముందు నుంచి ఉండే గుడిసె లేకుంటే ఏమి లేకుండే, చెట్టు కింద ఎల్లలా ఉండే.
ఓకే.
అయితే ఇక ఈ ఒక లారీ కూడా పోవులేదు, ఏమే ఒక బండి కూడా పోవులేదు, బోర్ల బండి ఉండే.
అరే.
అయితే ఇది ఎందుకు ఇట్లా అవుతుందని ఎక్కడ దేవుడి కాడ చూసి అయితే ఆ దేవునికి ఇట్లా పూజ చేయాలంటే గుడి కట్టించిండ్రు. ఇక ఎవరు చిమిడి తెచ్చిండ్రు, ఎవరు సలుగ ఇచ్చిండ్రు, ఎవరు ఏమైనా ఇటుక ఇచ్చిండ్రు. అట్లా తయారయ్యి గుడి కట్టిండ్రు.
ఓకే ఓకే. అవునా? అంటే ఫస్ట్ ఇక్కడ అన్ని బోర్ల పడేది, లారీలు అవి అవన్నీ బోర్ల పడితే ఎందుకు ఇట్లా అవుతుందని.
అవు. ఒక బండి కూడా పోవులేదు, అట్లా ఉండే.
Okay okay.
ఇది ఎప్పుడు పూజ నడుస్తుంది అప్పటి నుంచి ఇప్పుడు అర్ధరాత్రి వస్తే కూడా ఏమే అయితే లేదు.
ఆహా. ఇప్పుడు మీరు తరతరాలు ఇక్కడనే పూజ చేస్తారా?
అవు.
ఆహా, మీ తాతల కంచెల్లి
అదో ఎప్పటి నుంచి మాకు కూడా గుర్తులేదు, గుర్తులేదు.
మీకు కూడా గుర్తులేదు. ఆహా. ఇక్కడ మెయిన్ దేవుడు అంటే ఇక్కడనే అంటారు.
ఇక్కడనే.
ఆహా. ఓకే అండి, thank you.
ఆ.
ఓకే, విన్నారు కదా గుడి చరిత్ర. ఇక్కడ మన వాటర్ చూసుకున్నట్లయితే రెండు బోరింగ్స్ ఉన్నాయి అన్నట్టు. సో ఇక్కడ ఒకటి, అటువైపు ఒకటి ఉన్నది. ఇక్కడైతే ప్లేస్ అయితే అద్భుతంగా ఉంది. మొత్తం చుట్టూ కూడా అడవే ఉంది. వర్షాకాలం అయితే గిట్ట మొత్తం పచ్చగా ఉండేదేమో. ఇక్కడ చిన్నపిల్లలు కొనుక్కోనికి ఇక్కడ షాప్ ఉన్నాయి, షాప్ అవుతుంది. మేమైతే ఇక్కడికి ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం అన్నట్టు. ఇక్కడ నేచర్ అనేది చాలా అంటే చాలా బాగుంది. మీ బ్రెయిన్ గిట్ట మంచిగా పనిచేయనప్పుడు అయితే ఇట్లాంటి నేచర్కి రండి, చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఈ బర్డ్స్ సౌండ్ కానివ్వండి, లేకపోతే ఈ వాటర్ సౌండ్స్ కానివ్వండి, సో ఈ చల్లని గాలి కానివ్వండి, మంచి మనిషికి ప్రశాంతతని ఇస్తాయి ఇక్కడ. ఇక్కడ కోతులు అయితే చాలా విపరీతంగా అయితే ఉన్నాయి, చాలా అంటే చాలా. ఇక్కడ చూసుకున్నట్లయితే నాకైతే అర్థమే కాలేదు ఇక్కడ వాటర్కి ఎట్లా వచ్చినాయి అని. సో చుట్టూ అయితే ఏమి కూడా లేదు, ఇక్కడ చెమలాగా మొత్తం ఇట్లా వాటర్ ఉంది. సో అటు ఇటు చూసుకున్నట్లయితే ఏం లేదు, ఒక ఇక్కడ వాటర్ అయితే ఉన్నాయి. మా వాళ్ళు అయితే దర్శనానికి అయితే వెళ్తున్నారు అందరు చూడండి, వాళ్ళంతా కూడా మా గ్యాంగ్ అన్నట్టు.
వాళ్ళు ఉట్నూరు వాళ్ళు ఇంకా
ఉట్నూరు వాళ్ళు, దంతపేట వాళ్ళు, సిద్దిపేట.
ఆహా, ఓకే. వాళ్ళందరూ కలిసి కట్టిండ్రు. ఏమైనా జాతర జరుగుతాయి ఇక్కడ? జాతర లాంటిది?
13కి, మే 13కి జరుగుతుంది.
ఆహా, జరుగుతుంది. ఎక్కడెక్కడ ఊరు వాళ్ళు వస్తారు ఇక్కడికి? ఉట్నూరు వాళ్ళు వస్తారా? ఉట్నూరు?
ఉట్నూరు వాళ్ళు, ఈ ఖానాపూర్ వాళ్ళు, ఎక్కడ ఎక్కడో
వస్తారు. ఆహా.
మేమంతా చూడం కదా.
ఎన్ని రోజులు జరుగుతుంది?
ఆ?
ఎన్ని రోజులు జరుగుతుంది జాతర ఇట్లా?
ఈ 2 రోజులు ఉంటాయి.
2 రోజులు ఉంటుంది.
రెండే రోజులు.
ఆహా, ఓన్లీ 2 రోజులు. ఓకే, ప్రధాన అంటే గుడి అంటే అక్కడనే కదా? ఇప్పుడు మరి చూపెట్టారు అప్పుడు అక్కడ. ఇది మీరు తర్వాత కట్టిర్రు ఇది.
ఇది తర్వాత.
అంటే లేపితే
జాగా మంచిగా లేకుండే కదా.
ప్లేస్ మంచిగా లేకుండే, కరెక్ట్.
ప్లేస్ మంచిగా లేకుండే ఈడ కిందికి కట్టి.
ఆహా.
లేవలేదు.
ఆహా. అలాగే ఇట్లా ప్లేస్ మంచిగా ఉంటే అక్కడ కట్టేది.
అక్కడనే.
సరే, ఓకే.
కోడి బియ్యం తినే కార్యక్రమం అయితే కొరుకు ముట్టించిన అంటారు. మా అమ్మ భయపడుతుంది ఇంకా కొరుకు ముడతలేదు అని చెప్పేసి. సో దేవునికి మొక్కుతుంది. మా వదిన కూడా దేవునికి మొక్కు ఏది మొక్కుతున్నారు అందరు కూడా. దీన్ని దేవుడి పైన ముందర పెట్టేసి నీళ్ళు పోస్తారు. అది ఇట్లా బాడీ షేక్ చేస్తే దాన్ని అప్పుడు కోస్తారు అన్నట్టు. ఇక్కడ వచ్చేసి అడవి మధ్యలో ఒక ఇట్లా టవర్ లాగా ఒకటి ఉంది ఇట్లా కట్టేసి. సో దాని దగ్గరికి వెళ్తున్నాం. కిందనైతే పుట్ట ఉంది. సో పైన ఏముంటుంది అని చెప్పేసి వెళ్తున్నాం. పైన కూడా అయితే ఏం లేదు. సో బట్ ఇట్లా కట్టేసి బాగుంది. నేచర్ని అయితే మంచిగా ఆనందించవచ్చు. ఎందుకంటే సో వర్షాకాలం చలికాలం అయితే ఇటు మొత్తం పచ్చగా ఉంటుంది కదా. సో చూడండి ఎంత మొత్తం వెనక మొత్తం అడవే ఉంది. అడవికి వచ్చినప్పుడు అయితే ఏదైనా ఎనిమల్ మనల్ని అటాక్ చేసినప్పుడు అయితే దీనిపైన ఎక్కి మన ప్రాణాలు అయితే కాపాడుకోవచ్చు.
ఇగో ఫ్రెండ్స్, అక్కడ గొర్రెనైతే కోస్తుర్రు. అది ఏమంటారు, జడత పట్టింది. అక్కడ ఉండి ఏం చేయాలని చెప్పేసి ఇగో ఇక్కడ ఏదో ఉంది, ఇది బిల్డింగ్ లాగా. ఇగో దీనిపైకి వచ్చినాం. చల్లగా ఉంది, ఎటు చూసినా జంగలే ఉంది. ఇలా అయితే వర్షాకాలం అయితే ఇంకా బాగుంటుంది కావచ్చు, ఎందుకంటే మొత్తం పచ్చగా అయిపోతుంది. చాలా బాగుంటుంది. సో ఇదంతా అడవి కూడా అంత కవ్వల్కి చెందుతుంది, కవ్వల్ అభయారణ్యానికి చెందుతుంది కావచ్చు. మేము రాంగ్ వచ్చేసి అన్నీ అవే ఉండే కదా, కవ్వల్ అభయారణ్యం అని ఉండే.
ఇక్కడ చల్లగా అంటే రెండే చెట్లు ఉన్నాయి, ఎక్కువ లేవు. సో ఒక ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటి చెట్లు రెండే ఉన్నాయి. సో అక్కడ కూడా మొత్తం మందంతా ఫుల్ ఫిల్ అప్ అయిపోయారు. సో ఇక్కడ మా వాళ్ళు ఇగో ఉల్లిగడ్డలు మొత్తం కోసి సైలెంట్గా కూర్చున్నారు. మా వాళ్ళు మటన్ చికెన్ తినని వాళ్ళకేమో ఎగ్స్ వండుతున్నారు ఇట్లా.
అనలే ఇక ఇంకేం. విని గిడిగాల పెట్టరా, ఇగో గిటు మంచిగా ఉంది.
అక్కడ మా మామయ్యనైతే కర్రీ వండుతుర్రు చూసిర్రు కదా. సో అంతలోపు వీళ్ళు ఏం చేస్తుర్రు అని చూసేసరికి
ఆడేముందని
అది మేక లివరో మరి ఏంటిదో ఏదో ఒక బాడీ పార్ట్ అది కాల్చి తింటుర్రు.
నేను తినారా? ఓ వామ్మో.
లవంగాల పొడి వేసినా మరి టేస్ట్ ఎట్లుంది? మంచిగుందా?
ఎట్లుందిరా?
అయిపోయింది లేదు ఈడ.
ఆ?
అరే కార్
అంటే కౌసు కౌసు వాసన వస్తలే. కౌసు కౌసు వస్తుంది మామ. మామయ్య. ఆ?
కౌసు రాదు.
ఉరి అక్క మంగళ పాండే. ఏయ్, జరుగు జరుగు.
అరే పాపం ఒకటి ఇయ్యుర్రా. ఇగో. వాళ్ళు ఇటే చూస్తుర్రు. దాని మీద ఉప్పు కారం చల్లే. కారం, కారం ఏది?
ఓ, కారం.
ఈ అబ్బా. దాని మీద జల్లు మామయ్య. నాకు వద్దు, నువ్వు తిను, నేను తిన. నాకు వామిటింగ్ వస్తుంది. అవ్వా. ఎట్లుందిరా? అయ్యా, అరే.
అయ్యో, ఏం మంచిగా ఉంది.
ఏడు వినిగాడు కాల్చుకొచ్చింది దాన్ని. అరే ఉల్లిగడ్డలు పెట్టుకొని తింటే మస్తు ఉంటుండే కావచ్చు. అడవి మనుషులు రా, వినిగాడు అడవి మనిషి. బా మరి తింటుండి మనం.
మా వాళ్ళు మాట్లాడుడు బంద్ చేసిండంటే నాకు ఒక్కటే అర్థమైంది, వాళ్ళకి ఆకలి అవుతుందని. ఇక్కడ కూర ఉడికిందా లేదా అని చెప్పేసి ఒక బొక్కను బయటకు తీసి చూస్తుర్రు, ఒత్తి చూస్తుర్రు. మెత్తగా ఉంటేనేమో ఉడికినట్టు, లేకపోతే ఉడకనట్టే అది. ఇక ఇంకో బొక్కను తీసి చూసిండు, సో ఉడికిందని చెప్పేసిండు. కొద్దిసేపు మళ్ళీ కొంచెం ఉడకబెట్టేసిండ్రు. ఉడికిన తర్వాత దించేసిర్రు. దించిన తర్వాత కొత్తిమీరకేసి సో ఇక రెడీ చేసి పారేసిర్రు కూర మొత్తం. మొత్తం ఇక మా మామయ్య వీళ్ళే వండేసిర్రు.
చెప్పు. ఇంకే, ఇంకోటి అన్న. కాదు, ఇది ఇటు అని ఇంకొకటి అంటున్నా.
ఓకే గాయ్స్, తినడం అయితే అందరిది అయిపోయింది. ఇక అందరూ ఇక వెహికల్ ఎక్కుతున్నారు.
హాయ్ గాయ్స్, ఎట్లుంది video? Please like, share, subscribe చేయండి. ఇగో మన టీం అయితే ఇగో కొందరు వచ్చిర్రు, అంటే స్వాతి వాళ్ళకి ఇట్లా హాస్టల్ ఉన్నారు, రాహిణి వాళ్ళకి ఇట్లా అటు ఊరికేనారు, మా సిస్టర్ అయితే అక్కనే ఉన్నారు. సో మీకు ఎట్లా అనిపించింది కింద కామెంట్ చేయండి. ఈ ప్లేస్ గిట్ట మీరు చూసినట్లయితే సో తప్పక లైక్ చేసి కిందనైతే కామెంట్ పెట్టండి. Okay, bye.
Bye bye.
Bye bye.
Subscribe చేయండి.